అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచి మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్క లైక్ ఒక సపోర్టర్ లెక్కే అనుకుంటానండి. నిజంగా నన్ను చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు మీరు. ఇంకా నాకన్నా లక్కోడిని మీరు పెట్టే కామెంట్స్ అయితే నిజంగా లక్కోడు గురించి నాకు నిజంగా ఒక్కొక్క కామెంట్ చదువుతుంటే ఏడుపు కూడా వస్తుందండి. ఇంత ప్రేమిస్తున్నారు, నాకన్నా ఎక్కువ ప్రేమిస్తున్నారేమో అనిపించేస్తుంది ఒక్కొక్కసారి ఒక్కొక్క కామెంట్ చూస్తే. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారండి లక్కోడిని నన్ను కూడా. అందరికీ కూడా చాలా చాలా thanks. ఇంకా నేను వచ్చేసి ఈ వీడియో ఎప్పుడు తీశాను అంటే మొన్న మా ఊరి అమ్మవారి ప్రతిష్ఠ అయిందని చెప్పాను కదండి, గురువారం ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా అమ్మవారి ప్రతిష్ఠ అంటే ఇంకా ఉదయం హడావిడి అయితే ఉంటుంది కదా, అందులో బూర్లు అయితే వేయాలన్నమాట. శిఖరం మీద శిఖరం ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత శిఖరం మించి బూర్లు అయితే వేస్తారు. అందుకని చెప్పి ఇంకా బూర్లు అయితే వండాలి. ఇంకా యథావిధిగా ఎప్పుడు చేసే పనే, ఉదయం లేచిన వెంటనే ఇల్లంతా శుభ్రం చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి తులసమ్మ దగ్గర కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా అక్క ఉంది కాబట్టి నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే పిల్లల్ని అది చూసుకుంటుంది, స్నానాలు అవి చేయించేస్తుంది కాబట్టి నాకు అంత కంగారుగా ఏం లేదు, నెమ్మదిగానే తాయితీగా చేసుకుంటున్నాను. అక్క ఉంది కాబట్టి ఒకరికొకరు తోడుంటే ఇదే ప్లస్ అవుతుందండి. ఇంకా మా ఇంట్లో ఏదైనా మా అక్క అయితే కంపల్సరీ వస్తుందండి నాకు హెల్ప్ చేయడానికి. ఎవరు వచ్చినా రాకపోయినా నాకు అందుకని పెద్ద భయం అనిపించదు అనమాట. టకటకా నేను పనులన్నీ చేసుకుంటాను, పై పనులన్నీ మా అక్క చూసేసుకుంటూ ఉంటుంది. మా అత్తయ్య గారు ఉండేటప్పుడైతే మా అత్తయ్య గారు పనులన్నీ చేసుకునేవారు, నేను పై పై పనులన్నీ చూసుకునేదాన్ని. అంత అనిపించేది కాదనమాట, ఎవరో ఒకరు హెల్ప్కి వస్తే బాగుండు అని చెప్పి. నేను చేసుకోలేక కాదు, చేసేసుకుంటాను, కానీ ఒక మనిషి భరోసా ఉంటే అదో ధైర్యంగా ఉంటుంది కదా, అయిపోతుంది తొందరగా అని చెప్పి ఒక ధైర్యం అనమాట. ఇంకా మా అక్క అయితే పిల్లలకి స్నానాలు అవి చేయించేస్తుంది. నేనైతే ఇంకా బూరెలకి అని చెప్పి గుళ్ళ అయితే నానబెట్టుకున్నాను. ఇంకా అవి అయితే కడిగేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటానండి. గ్రైండర్ అయితే పోయిందనమాట. మొన్న ఒకసారి పప్పు ఆడాను కదండి, ఆ రోజు కాలిన వాసన వస్తుంది ఏంటని చూస్తే మొత్తం గ్రైండర్ లోపలంతా కాలిపోయినట్టుంది. మాడు వాసన వచ్చేసి గ్రైండర్ అయితే ఆగిపోయింది. అప్పటికప్పుడు మా తోటికోడలు గ్రైండర్ తీసుకుని ఇంకా సగం నలిగిపోయి ఉందనమాట పప్పు, ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అప్పటికప్పుడు మా తోటికోడల దగ్గర గ్రైండర్ తెప్పించి పిండి అయితే ఆడేసుకున్నాను. కానీ ఇంకా అదైతే బాగు చేయించలేదు. బాగు చేయించడానికి తీసుకెళ్తానన్నారు. బాగు అవుతుంది అంటే ఇంకా బాగు చేయించుకోవాలి, లేకపోతే కొత్తది కొనుక్కోవాలి. మా ఆయనకి మళ్ళీ డబల్ ఖర్చు పని అనమాట. నేను మొన్న ఏ వస్తువైనా సరే మంగళవారం రోజు తెచ్చుకుంటామండి. అది మంగళవారం రోజు సెంటిమెంట్ అనమాట. ఏదైనా వస్తువు కొనుక్కుంటే ఇంకో వస్తువు అవుతుంది అని చెప్పి, అంటే మంగళవారం మారు కోరుకుంటుంది అంటారు కదా, అందుకని ఏ వస్తువైనా సరే మంగళవారం తెచ్చుకుంటాను. మా ఆయన అంటున్నారు, వారం తెచ్చుకుంటే ఉత్తినే ఏమన్నా ఇస్తున్నారా ఏంటి, అక్కడ డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం అందుకే ఇస్తున్నారు అని చెప్పి అంటున్నారు అనమాట. నిజమే, కానీ ఏదో వస్తువు అవుతుంది కదా అన్న ఫీలింగ్ అంతే. ఇంకో పక్క వచ్చేసి నేను ఇక్కడ పప్పు కడిగేసుకున్నాను కదా, నీళ్ళు అయితే తెచ్చేసుకున్నాను. ఏ రోజుకి ఆ రోజు వాటర్ అయితే ఫ్రెష్గా తెచ్చుకుంటానండి, మోటార్ ఉంది కాబట్టి. ఇంకా నేనైతే పప్పు పెట్టేసుకుంటున్నాను. పూర్ణం బూరెలు అయితే వేస్తున్నాను కాబట్టి ఇంకా శనగపప్పు అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. గ్యాస్ మీద కుక్కర్లో అయితే పెట్టేశాను, మెత్తగా పప్పు అయితే ఉడికిపోతుంది కాబట్టి. ఇంకా నేను ఈలోపు దేవుడి దగ్గర మొత్తం అన్నీ సర్ది పెట్టేసుకుంటాను. ఆ రోజు మా హస్బెండ్ అయితే పూజ చేసుకుంటారండి. అన్నీ సర్ది పెట్టేస్తే గురువారం ఆయనే పూజ చేసుకుంటారనమాట. ఇంకా నేను ఈలోపు పూర్ణం అది ఉడకబెట్టేసుకుని బూరెలు అయితే వేసేస్తాను. ఇంకా సామాన్లన్నీ కడిగేసి అన్నీ సర్దేసి పెడితే ఆయన అయితే పూజ చేసుకుంటారు. నిజంగా ఆయన్ని సర్దుకోమని ఆయన్ని చేసుకోమన్నాను అనుకోండి, దేవుడి గది మొత్తం అల్ల కల్లోలం చేసి పడేస్తారనమాట. అదే నేనే సర్దేసి పెట్టేశాను అనుకోండి, చక్కగా పూజ చేసుకుంటారు, గొడవ ఉండదు అనమాట. లేకపోతే మొత్తం దేవుడి గది అంతా మళ్ళీ డబల్ శుభ్రం చేసుకోవాలి, అలా ఉంటుంది. నూనె అది ఒలగబేసేసి అమ్మో దేవుడి గది అంతా చిరాకు చిరాకు చేసేస్తారు. అందుకని చెప్పి నేనే అన్నీ సర్ది పెట్టేశాను అనుకోండి, చక్కగా పూజ చేసుకుంటారనమాట. ఇంకా పిల్లల కోసం వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. అక్క అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి స్నానాలు చేయిస్తుంది అనమాట. ఇంకా నేను ఈలోపు దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమేసుకొని, ఈలోపు కుక్కర్ ఫ్రెష్ కూడా పోతుంది. ఇంకా పప్పు ఉడికిపోయిన తర్వాత బెల్లం అయితే వేసేసి పూర్ణం ఉండలు చుట్టేసుకోవడమే. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి, మనకి ప్రతిష్ట టైంకి అక్కడ ఉండాలి కాబట్టి ఇంకా త్వర త్వరగా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా దేవుడి దగ్గర దీపారాధన కుందులకి అన్నిటికీ పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఈ ఒత్తులు వేసేసుకుని నూనె వేసేసి అన్నీ రెడీ చేసి పెట్టాను అనమాట. అప్పుడైతే మా ఆయన పూజ చేసుకుంటారు. ఇంకా పిల్లల్ని కూడా స్కూల్కి పంపలేదండి, స్కూల్ అయితే ఉంది. ఇంకా ఊర్లో అమ్మవారి ప్రతిష్ట కదా, స్కూల్కి ఏం పంపుతాంలే అని చెప్పేసి ఇంకా పంపలేదనమాట. మా ఇంటి ఆడపడుచు మా లక్కోడే కాబట్టి మా లక్కోడే బూరెలు అయితే వేయాలి కదండి. ఇంటి ఆడపడుచులే వేస్తారు కదా బూరెలు పట్టుకెళ్ళి శిఖరం మీద, అంటే వేసినా వేయకపోయినా పట్టుకెళ్తారు కాబట్టి ఆడపడుచు ఉండాలి కాబట్టి మా ఇంటి ఆడపడుచు. ఇంకా మా అక్క వాళ్ళ అమ్మాయి కూడా ఉంది కదండి, అది కూడా కూతురే కాబట్టి అదొక ఆడపడుచు అనమాట. ఇద్దరు ఆడపడుచులు ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళైతే పట్టుకెళ్తారు బూరెలు, అంటే వాళ్ళ చేత వేయిస్తామన్నమాట. ఇంకా మా అత్తయ్య గారికి ఇద్దరు మగపిల్లలే అండి, ఆడపడుచులు లేరు మా ఇంట్లో. మా పిల్లే అనమాట ఫస్ట్ లక్కోడే ఆడపడుచు మా ఇంట్లో. మా తోటికోళ్ళ వాళ్ళకి కూడా ఇద్దరు అబ్బాయిలే, ఆడపిల్లలు లేరు వాళ్ళకి కూడా. ఆ రెండు ఫ్యామిలీలకి ఏకైక ఆడపిల్ల మా లక్కోడే అనమాట. అందుకని ముద్దుగా చూసుకుంటాం మేమందరం కూడా. మా తోటికోళ్ళు మా మరిది గారు వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటారండి మా లక్కోడిని. ఇంకా ముగ్గురు అన్నయ్యలకి ఒక్కతే చెల్లెలు. నాకు అనిపిస్తుంది మా ఆయనకి కూడా ఒక అక్క కానీ ఒక చెల్లి కానీ ఉంటే బాగుంటుంది, ఇంచక్క ఇలాంటి పండగ టైంలో అది వస్తారు కదండి, ఆ టైంలో బాగుంటుంది అనిపిస్తుంది. కానీ అనిపిస్తుంది మళ్ళీ ఉంటేనేమో కొట్టుకుని చేస్తారు, లేకపోతేనేమో లేదు అంటారు అనిపిస్తుంది. ఎందుకంటే ఎలాగైనా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చేస్తాయి వదినకి ఆడపడుచులకి. అంటే అందరూ అలా ఉంటారని కాదు, మనం ఒకరు ఒకలా ఉన్నా ఒకరు ఒకలా ఉన్నా ఎవరో ఒకరు అడ్జస్ట్ అయిపోయి ఉండాలి. అలా అయితే గొడవలు ఏమీ ఉండవు అనమాట.
అడ్జస్ట్ అవ్వకుండా ఇద్దరు వ్యతిరేకంగా మాట్లాడుతూ వ్యతిరేకంగా ఉంటే గొడవల కిందే ఉంటాయి. ఇంకా ఇక్కడైతే పప్పు ఉడికిపోయిందండి, శనగపప్పు. నేనైతే బెల్లం వేసేసి పాకం పట్టేస్తున్నాను. ఇంకో పక్క బూర్లకి మిక్సీలో పిండి అయితే ఆడేసుకుంటున్నాను. బూర్లు రెసిపీ పెట్టండి అక్క అంటున్నారు. చాలా ఈజీ అండి బూర్లు వేయడం. మా వాళ్ళు అంటారు ఇదేంటి టిక్కీ టిక్కీమని వేసేస్తుంది బూర్లు, చక్కగా బూర్లు అంటే ఓ పెద్ద తంతు చేసేస్తాం మనమైతే అంటారు. నాకు చాలా ఈజీగా వేసేస్తాను బూర్లు, ఎక్కువ టైం ఏం పట్టదనమాట. గుళ్ళుపప్పు అయితే నానబెట్టుకున్నాను నేను, మిక్సీలోనే ఆడేసుకున్నాను. కొంచెం జారుగా కాకుండా బాగా గట్టిగా కాకుండా మీడియంగా మిక్సీలో అయితే ఆడేసుకున్నాను అనమాట. దాంట్లో వరిపిండి కలుపుకుంటానండి నేను. బియ్యం పప్పు నానబెట్టి అస్సలు బూర్లు వేయను, నాకు నచ్చవు కూడా అలాగ బూర్లు, అవి గట్టిగా వస్తాయన్నమాట. అందుకని చెప్పి నేను అసలు బియ్యం పప్పు కలిపి నానబెట్టిన బూర్లు అయితే వేయను. విడిగా పప్పు ఆడుకుంటాను, విడిగా బియ్యం పిండి ఆడించుకుంటాను అనమాట. బియ్యం పిండి ఆడించుకుని అప్పుడు రెండు కలుపుకుంటాను. నేను ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకున్నాను అనుకోండి, ఆ ఒక గ్లాస్ మినపప్పుకి 4 గ్లాసుల బియ్యం పిండి అయితే సరిపోతుందన్నమాట. మనకి బూరెలు వేయడానికి కొంచెం గుల్లగా మెత్తగా రావాలంటే 3 గ్లాసులు వేసుకోవచ్చు, 3 గ్లాసులు లేకపోతే 2 గ్లాసులున్నర వేసుకోవచ్చు అనమాట. గుల్లగా బాగా వస్తాయి బూరెలు అయితే. నేనైతే 3 గ్లాసులు వేసాను, 4 గ్లాసులు వేయలేదు. కానీ ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసుల వరిపిండి, వరిపిండి అంటే బియ్యపిండి అనమాట. బియ్యపిండి కలిపేసుకుని బూరెలు వేసేసుకోవడమే. మనకి కన్సిస్టెన్సీ అనేది బాగా లూజ్గా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఉంటే సరిపోతుందండి. పూర్ణం కూడా చాలా ఈజీగా చేసుకోవడం. శనగపప్పు ఉడకబెట్టేసుకొని మెత్తగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఉడకబెట్టేసుకొని దాంట్లో బెల్లం వేసేసి బాగా పాకం ఉండ, మనకి ఉండ చుడితే ఉండ అవుతుంది కదా, అలాగా అయ్యే వరకు కూడా దగ్గర పడనివ్వాలి. పడిన తర్వాత 2 యాలక్కాయలు వేసేసుకొని కిందకి దింపేసుకుని ఉండలు చుట్టేసుకోవడమే. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్. మీకు విడిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కావాలి అంటే నేను ఒక వీడియో తీసి పెడతానులేండి ఎప్పుడైనా బూరెలు వేసినప్పుడు. ఇలా హడావిడి అయిపోయింది ఆ రోజు నేను వీడియో తీద్దాము అన్నా సరే. ఇంకా నేనైతే బూరెలు వేసేసి అన్నీ సర్దేసుకొని గుడికి అయితే వెళ్ళిపోయామన్నమాట. నేను ముందు రోజు నైటే అన్నీ సర్ది పెట్టేసుకున్నానండి. గాజులు ఇంకా చీర అన్నీ తెప్పించేసుకున్నాను. అన్నీ ఒక చోట సర్ది పెట్టేసుకున్నాను కాబట్టి త్వర త్వరగా వెళ్ళిపోయాము. మా హస్బెండ్ కూడా కంగారు పెట్టేశారు, అక్కడ టైం అయిపోతుంది రండి రండి అని చెప్పి. అందుకని తయారైన తర్వాత వీడియోలు అయ్యి ఏం తీయలేదనమాట. హడావిడి హడావిడిగా పరుగులు పరుగులు పెట్టేసాం అక్కడికి. మళ్ళీ జనం వస్తే మనకి దర్శనానికి లేట్ అయిపోతుంది, అందుకని చెప్పి ముందు గుడి దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. దర్శనం అయితే అమ్మ దర్శనం చాలా బాగా జరిగిందండి. నిజంగా నాకు చాలా చాలా ఇష్టమైన అమ్మవారు అనమాట. నేను ప్రతి శుక్రవారం కూడా అమ్మ దగ్గరికి వెళ్ళొస్తాను. చాలా హ్యాపీగా మనశ్శాంతిగా అనిపిస్తుందండి వెళ్ళొచ్చిన తర్వాత. గుడి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వెళ్ళడం అయితే ఇంకా మానేశానండి. ఎందుకంటే అక్కడ మేస్త్రులు అది ఉంటారు కదా, ఎందుకులే ఇంకా గుడి మనకి అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్దాము స్టార్ట్ చేద్దాము అని చెప్పి మానేశాను అనమాట. ఇక్కడ నుంచి ప్రతి శుక్రవారం అమ్మని చూసుకొని రావచ్చు.
ఎందుకో ఆ విగ్రహం చూసిన వెంటనే నాకు ఏడుపు వచ్చేసిందండి. అంత కలగా ఎంత బాగుందంటే అమ్మ అంత బాగుందన్నమాట. నాకు ఆ రోజు వీడియో తీయడం అయితే కుదరలేదండి, చాలా జనం ఉన్నారు. అందుకని చెప్పి నేనైతే మొబైల్ కూడా పట్టుకెళ్ళలేదనమాట. ఒకవేళ పట్టుకెళ్ళినా వీడియో తీయడం అయితే కుదరకపోను. మర్నాడే శుక్రవారం వచ్చింది కాబట్టి నేనైతే అమ్మ దర్శనం చేసుకోవడానికి అని చెప్పి పరమాన్నం అయితే వండుకుని వెళ్ళాను అనమాట. ఇంకా అమ్మ దర్శనం అలాగే ఇంకా వీడియో కూడా తీశాను, మీ అందరికీ కూడా చూపిద్దాము అమ్మని. ఇంకా చూడండి ఎంత అందంగా ఎంత హుందాగా కూర్చున్నట్టు అనిపించింది కదా చూస్తుంటే, ఎంత కలగా ఉందో ఫేస్ కూడా చాలా బాగుందండి. ఇంకా కింద విగ్రహాలు ఉన్నాయి కదా, అవి చిన్న విగ్రహాలు అనమాట. ఇంకా ఇంకో పక్క విగ్రహం ఉంది కదా, అది మామూలుగా చిన్న గుడి ఉన్నప్పుడు పెట్టిన విగ్రహం అనమాట. అది కూడా గుళ్ళో అయితే పెట్టేశారండి. నిజంగా చూడండి బయటకైతే గుడి ఇలా ఉంటుంది, చాలా అందంగా ఉంది. చుట్టూరు పొలాలు, మధ్యలో అమ్మ ఎంత అందంగా ఉందంటే నిజంగా ప్రశాంతంగా కూర్చుని ఎటువంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా అలా కొంతసేపు అమ్మ గుడిలో టైం స్పెండ్ అయితే చేయొచ్చు అనమాట. అటు నుంచి పేకేరోళ్ళు, ఇటు నుంచి మా ఊరోళ్ళు కూడా చాలామంది వస్తారండి ఈ గుడికి అయితే. ఇంకా చాలా ఫేమస్ గుడి అనమాట. అటు నుంచి ఏ బండి వెళ్ళినా ఆగి అమ్మని దర్శించుకుని వెళ్తారనమాట. అంటే ఎక్కువ పొలాల్లో పనిచేసే ట్రాక్టర్లు అవి వెళ్తూ ఉంటాయండి. అందుకని ఆ పొలాల్లో ఉండే అమ్మే కాబట్టి, అంటే పొలాలకి కాపు కాసే అమ్మ కాబట్టి, ఇంకా గంగమ్మ తల్లి, దొడ్డి గంగమ్మ అంటే గంగమ్మ తల్లే కదండి. ఈ గంగమ్మ తల్లి లేకపోతే పొలాలు కూడా ఎండిపోతాయి. అందుకని చెప్పి ఆ అమ్మ దగ్గర ఆగి దండం పెట్టుకుని వెళ్తారనమాట. ఇంకా ఆ అమ్మ అనుగ్రహం కరుణా కటాక్షం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇప్పిన బట్టలు అన్నీ మడత పెట్టేసి కొంతసేపు ఒక కునుకు వేసేసామండి. చాలా నీరసంగా అనిపించింది అనమాట. ముందు రోజు అయినవిల్లి అది వెళ్ళాం కదా, ఆ ప్రయాణానికి ఉదయం లేచి కూరలు వేయడం, ఇంకా రెడీ అవి హడావిడి హడావిడిగా వెళ్ళడం, అక్కడేమో అమ్మ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దర్శనం చేసుకుని భోజనం చేసి ఇంటికి వచ్చే టైంకి 1:30 అయింది. ఇంకా లేట్ అయిపోయిందనమాట. ఒక కునుకు వేసేసి బయట వాకిళ్ళు అవి అయితే మా అక్క తుడిచేస్తుంది, ఇంక బయలుదేరిపోతాం కదా అని చెప్పి. మా బావగారు రావడానికి లేట్ అవుతుందని ఫోన్ చేశారనమాట. ఈ లోపు చీకటి పడుతుంది కదా అని చెప్పి దాటకుండా ఇద్దరి పిల్లలకి, ఆడపడుచులు ఇద్దరికి బొట్లు పెట్టేసి బట్టలు అయితే పెట్టాను. లక్కోడికి అయితే ఆల్రెడీ పండగ తీశాను కదా, ఆ బట్టలు అయితే పెట్టేశాను. ఇంకా హనీకి అయితే డబ్బులు ఇచ్చానండి బట్టలు కొనుక్కోమని, దానికి నచ్చిన డ్రెస్ కొనుక్కోమని. అదైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయింది అనమాట అలా బొట్టు పెట్టి బట్టలు ఇస్తుంటే. అక్కేమో వద్దు డబ్బులు, ఏదైనా డ్రెస్ తీద్దిగాలే అంది. దానికి నచ్చిన డ్రెస్ నువ్వే తీసేయని చెప్పి ఇచ్చేసాను అనమాట. ఇంకా మా బావగారికి లేట్ అవుతుంది కదా వచ్చేటప్పటికి అని చెప్పి డిన్నర్ అయితే ఇంకా ఉదయం బూరెలు వేసిన పిండి అయితే ఉందండి. దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం అన్నీ వేసేసి పునుకులు అయితే వేసేసింది మా అక్క అయితే. ఇంకా చట్నీకి అయితే పోపు వేపుతుంది. కూతురు అడిగింది అనమాట, లక్కుడు చట్నీ కావాలి పెద్దమ్మ అని అడిగింది. అందుకని చెప్పి వెంటనే చట్నీ పోపు అయితే వేపేసింది. ఇంకా మా బావగారు కూడా వస్తారు కదా, చట్నీ లేకుండా పునుకులు ఏం పెడతాంలే అని చెప్పి చట్నీ పోపు అయితే వేపుతున్నాం అనమాట. ఇంకా నేను చేస్తానులే చెల్లి, పొద్దున్నుంచి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావు కదా పని అని చెప్పి మా అక్క అయితే చేస్తుందన్నమాట. పునుకులు కూడా వేసేసింది. ఈలోపు మా బావగారు వచ్చేసి హడావుడి హడావుడి పడిపోతారు. అస్సలు వచ్చారంటే అండి నిజంగా ఇంకా టెన్షన్ పార్టీ అనమాట. మమ్మల్ని టెన్షన్ పెడతారు, కంగారు కంగారు పెట్టేస్తారు, వచ్చే వచ్చే వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అని చెప్పి.
ఆగండి వెళ్దురు కానీ టిఫిన్ చేసేసి వెళ్దురు కానీ అని చెప్పి గబగబా టిఫిన్ అయితే పెట్టేశాను. ఈ లోపు మా ఆయన్ని పంపాను అనమాట, గుడికి తీసుకెళ్ళండి దర్శనం చేసుకుని వస్తారని చెప్పి. లోపు కొంచెం టైం దొరుకుతుంది, ఇంటి దగ్గర ఉన్నారనుకో కంగారు కంగారు పెట్టేస్తారు. అందుకని చెప్పి ఇంకే వచ్చేలోపు పునుకులు అవి వేసేసి వేడివేడిగా ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసామన్నమాట. ఇంకా బయట చల్లగా ఉంది కదా, చలేస్తుందని చెప్పి వచ్చిన వెంటనే టీ అయితే పెట్టించాను. టీ తాగుతూ పునుకులు అయితే తినేశారు. లక్కోడైతే ఫుల్ పడుకుంది. లేచిన తర్వాత పెద్దమ్మ మీదే అని అడుగుతుంది. మా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. స్వెటర్లు అయితే ఇచ్చానండి, చాలా చలిగా ఉంది బయట, వేసుకుని వెళ్ళిపోయారు. మా అక్క వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము కూడా టిఫిన్ పెట్టేసుకుని తినేసాము. కొన్ని సామాన్లు ఉంటే తోముకుని పడుకోవాలి. ముందు రోజు తెల్లవారుజామున లేవడం అయింది, ఈ రోజు తెల్లవారుజామున లేవడం అయిందనమాట. అంటే ఎప్పుడు లేసేదానికన్నా ఇంకా కొంచెం ముందు లేసానండి. ఇంకా మధ్యాహ్నం కూడా కొంచెంసేపు పడుకుందామన్నా నిద్ర పట్టలేదు. మా అక్క నేను కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. ఎవరైనా అంతే కదా, అక్క చెల్లెళ్ళు ఉంటే ఎక్కడ లేని కబుర్లు వస్తాయి. మా ఆయన సెటైర్లు వేస్తూ ఉంటారు పక్క నుంచి. మా అక్కకి మా ఆయనకి బాగుంటుంది సంగీతం, కామెడీగా మాట్లాడుకుంటారు ఇద్దరు కూడా. ఇంకా ఆ రోజైతే అలా గడిచిపోయింది, చాలా హ్యాపీగా ఉంది. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.